ఎట్లుంది మూవీ?
చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. తెలంగాణ సినిమా అంటే ఎట్లా ఉంటది, తెలంగాణ ఆత్మను వ్యక్తపరిచే విధంగా, తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని చూపించే విధంగా, తెలంగాణ అభివృద్ధిని చూపించే విధంగా అద్భుతమైనటువంటి సినిమా. ఎక్కడ కూడా హింసకు తావు లేకుండా, ఎక్కడ కూడా అశ్లీలతకు తావు లేకుండా. ఇవాళ సినిమా అంటేనే కుటుంబంగా పోయి చూడలేని పరిస్థితి. ఇవాళ వందలు వేలు ఖర్చు పెట్టి థియేటర్కి వచ్చి మరి పిల్లల్ని పక్కన పెట్టి చూడలేని పరిస్థితి. హింస, అశ్లీలం, సినిమా అంటే అట్లా తయారైంది. అభూత కల్పనలు, అసాధ్యాలు, సాధ్యం కానివి. హీరో అంటే ఏదో బ్రిడ్జ్ ఒక ఒంటి వేలుతో కూల్చేస్తాడని, కంటి చూపుతో ఆయన సుమోలను లేపే, ఇట్లా ఏది లేదు. అద్భుతంగా తెలంగాణ జీవన విధానాన్ని కళ్ళకు గట్టింది, తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని.
ఓకే.
నాకు గుర్తొచ్చింది ఓ పాట, ఉద్యమ కాలంలో మందెంట పోతుండే ఎలమందా, వాడి ఎవ్వాడి కొడుకమ్మ ఎలమందా, చూస్తే చిన్న పోరగాడు ఎలమందా, వన్నె రూమాల గట్టిండే ఎలమందా, ఆ పాట గుర్తొచ్చింది. ఆ చిన్న పిల్లగాని స్థాయి నుంచి, చిన్న పిల్లగాని స్థాయి నుంచి తెలంగాణలో ఇవాళ కేసీఆర్ అభిమానులు, ఉద్యమ కాలం నుంచి చూసిన వాళ్ళందరూ కూడా, చిన్న పిల్లల కాడ నుంచి చూసిన వాళ్ళందరూ కూడా కేసీఆర్ అభిమానులు ఇవాళ గుండె కత్తుకునే విధంగా వాళ్ళలో ఏ ఒక్క శాతం అన్నా చిన్న అనుమానం ఉన్నా కేసీఆర్ అందడు, కేసీఆర్ కనపడడు, కేసీఆర్
అంటే చాలా వరకు తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి పెద్ద పెద్ద సభలలో పెద్ద పెద్ద స్టేట్మెంట్లు పాస్ చేయడం జరిగింది. సో వాటికి అతీతంగా ఈ మూవీ ఉంది అనుకోవచ్చా?
వంద శాతం కేసీఆర్ ఆనవాళ్లు చెరపడం, కేసీఆర్ ఆనవాళ్లు జరపడం కేసీఆర్ మళ్ళ పుట్టిన సాధ్యం కాదు. కేసీఆరే మళ్ళా పుట్టిన కేసీఆర్ ఆనవాళ్లు జరపడం సాధ్యం. సామాన్యుల వల్ల ఏమైతుంది, సామాన్యుల వాళ్ళు ఎంత గొప్ప స్థానంలో ఇవాళ ఉన్నా కేసీఆర్ కాలి గోటికి కూడా దూగరు. ఎందుకంటే అరవై ఏళ్ళ తన్లాట, అరవై ఏళ్ళ కొట్లాట, ఎన్ని దుఃఖాలు, ఎన్ని త్యాగాలు, వాటన్నిటినీ విస్మరించింది కదా నాటి పాలకులందరూ, లెక్కలో కూడా తీసుకోలేదు కదా. ఒకే ఒక్కడు కేసీఆర్ తెలంగాణ సాధకుడు, తెలంగాణ పది సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేసి చూపించినటువంటి వాడు. అది కూడా ఈ సినిమాలో ప్రస్తావించారు.
ఓకే.
తెలంగాణ సా సాధారణంగా మంచికి ప్రచారం తక్కువ, చెడు ఊరంతా చుట్టొస్తుంది. మంచి గడప దాటే వరకు అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది.
ఓవరాల్ గా మూవీ గురించి ఏం చెప్తారు?
మూవీ అయితే అద్భుతం, ఎక్కడ అశ్లీలానికి తావులేదు, ఎక్కడ అవాస్తవాలు లేవు. తెలంగాణ ఇవాళ లగచర్ల గుర్తొచ్చింది. ఇవాళ సాధారణంగా ఎవరైనా తమ గొప్పలు ప్రదర్శించుకోవడానికి ఆ నాయకుడు ఎమ్మెల్యే గారు మా పెళ్లికి వచ్చారు, మంత్రి గారు నా పెళ్లికి వచ్చారు తెలుసా, లేకపోతే కేసీఆర్ గారిని పిలిచాను లే, ఇట్లాంటివి చూపించుకుంటారు. కానీ ఆ గ్రామీణ యువకుడు చోటా కేసీఆర్, కేసీఆర్ మీద అభిమానంతో పాటు తన పెళ్లికి పిలవడంతో పాటు తన గ్రామ సమస్య, తన తాండా సమస్య, రాంబాయి తాండా ఏదైతే ఉందో ఆ తాండా సమస్యని ఆయన దృష్టికి తీసుకురావడం. ఇవాళ లగచర్ల బాధితులు అర్ధరాత్రి పోలీసులు తాండా మీద పడి అక్కడ మహిళల్ని చూడకుండా కాళ్ళతో బూట్ల కాళ్ళతో దొక్కి కరెంట్లు ఆపి తర్వాత ఇంటర్నెట్ ఆపి బంద్ చేసి వాళ్ళు ఎంత అరాచకం సృష్టించిండు, ఎంత భయ
బంద్ చేసి. అంటే ఈ మూవీలో ప్రతి సీను ఒకటి గుర్తు చేసింది అనుకోవచ్చా?
స్పష్టంగా స్పష్టంగా ఏమన్నా అనుమానం ఉన్నోళ్ళకి అనుమానం పటాపంచలు, ఏం చేసిండు అన్నోళ్ళకి చేసింది ఏందో చూపించి, సమస్యలు ఉంటే ఎట్లా సాల్వ్ చేసుకోవచ్చో చూపించి, ప్రేమ అంటే ఏందో చెప్పి. సాధారణంగా ప్రేమ అంటే పొడి చేయడం, చంపేయడం, అందరిని ఎదిరించి వెళ్ళిపోవడం, తల్లిదండ్రులను ఎదిరించి వెళ్ళి. ఆ అమ్మాయి చూడండి, ఆ ఆ యువతి ఎంత అద్భుతంగా తన తండ్రిని మొక్క చిన్న మొక్క పెట్టింది, బా బావతో కలిసి చిన్న మొక్క పెట్టింది, ఆ మొక్క వృక్షమైంది, వాళ్ళ ప్రేమ అంత ఎదిగింది.
ఓకే.
ఆ తన బావ వెళ్తా ఉంటే ఆమె పంపించింది, తను సాయం చేసింది ఆర్థికంగా తన దగ్గర ఉన్నది. అటువంటిది బావను పెళ్లి చేసుకోవడానికి తండ్రి అనుమతి తీసుకుంది.
ఓకే.
ఎంత గొప్పగా వ్యక్తీకరణ. ఇట్లుంటది తెలంగాణ సమాజం, ఇట్లుంటది తండా అయినా సరే ఇట్లుంటది, తెలంగాణ ప్రజలు ఇట్లుంటారు అని చూపించినటువంటి సినిమా విలువలు ఇవాళ మస్తు వస్తున్నాయండి, మస్తు వస్తున్నాయి. నాడు విలన్లకు మాకు మా గోరటెంకన్న పాట గుర్తొస్తుంది. ఆ తెలంగాణ హీరో తెలంగాణ ఆడోళ్లను రౌడి శకుంతలగా చూపి భాషను హీనము చేస్తిరి, బతుకును ఆగము చేస్తిరి, ప్రొడ్యూసర్లు హీరోలు పోజుగొట్టి చూపుకొన్రి. ఆ ఇంకన పాట గుర్తొస్తుంది నాకు.
ఓకే.
ఎంత అవమానంగా చూపించిండ్రు ఒక యాదగిరి పాత్రకు, ఒక విలన్ పాత్రకు, ఒక జోకర్ పాత్రకు, ఓ తెలంగాణ శకుంతల పాత్రకు తెలంగాణ భాషను హీనం చేసిర్రు వాళ్ళు.
ఓకే.
అటువంటిది వాళ్ళ సినిమాలే మన భాష పెట్టి తీస్తే, తెలంగాణ భాష పెట్టి తీస్తే.